ర నో ర రే రే నా నా.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం నాగలాపురం ఎస్ నాగలాపురంలో ఉన్నటువంటి నేరుగా రైతు వారి పొలంలోకి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి అయితే రావడం జరిగింది. పొలం ఆయనది కాదు, ఎద్దు ఆయనది కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతానికి చూడడానికి ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి పొలం యజమాని వేరే ఆయన, ఎద్దు యజమాని వేరే ఆయన, ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్లు వేరే వాళ్ళు. వాళ్ళదే అని చెప్పడానికి, గొప్పలు చెప్పుకోవడానికి ఇక్కడ ఆస్కారం లేదు. ఇక్కడ చూడడానికి వచ్చినటువంటి రైతులు కూడా చూడవచ్చు. నమస్కారం అండి, మీ పేరు?
పరశురాముడు.
పరిశ్రమ. ఏ ఊరు, ఎక్కడండి ఇది?
మా సంతనాగలాపురం అన్న, యమనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది మొత్తం 6 ఎకరాలు ఉందన్న.
ఈ పొలం ఎన్ని ఎకరాలు ఉందండి? 6 ఎకరాలు. వీరు ఈ రోజు ఏం చేశారండి?
దెంది పట్టినారు మా చేను.
అవునా? ఎన్ని జంతువులు పట్టారండి?
రెండు దెందులతోనే ఒకటే ఎద్దుతోనే పట్టినారు అన్న.
ఒకటే ఎద్దుతోనే. ఎన్ని ఎకరాల దాకా అయిపోయిందో?
మొత్తం 5.5 ఎకరాలు అయిపోయింది ఇప్పుడు.
5.5 ఎకరాలు. ఇది 5.5 ఎకరాల్లోన ఎద్దు ఒకటే కనిపిస్తుంది, లేకపోతే ఇంకా ఎద్దు మార్చి ఏమైనా కట్టారా?
లేదు, ఇది ఒక్క ఎద్దేనా.
ఈ జంతు ఒక్క రోజులో పూర్తి చేశారు కదా, మామూలుగా ఎన్ని రోజులు పట్టేదండి?
మాకు 2 రోజులు పడుతుంది.
2 రోజులు కానీ ఎంత వస్తుందా ఖర్చు?
ఖర్చు 4000 వస్తుంది అన్న.
4,000. ఎంత మిగిల్చినట్లు ఒకే రోజులో పూర్తి చేశారు?
3000 మిగిలిచ్చింది ఈరోజు.
3,000 ముగించినట్ల. మరి ఈ ఎద్దు ఇలాంటిది ఈ మీ మండలంలో ఎక్కడైనా చేశారా?
ఎక్కడ చూడలేదు శివన్న, మండలంలో ఏడ చేయలేదు శివన్న, ఎక్కడ చేయలే.
అదే ఎక్కడ ఎక్కడ చేయలేదు. మరి ఎవరికైనా కాయస్ కొద్దీ అడిగితే ఈ ఎద్దు ఎవరైనా ఇచ్చే అవకాశం ఉందా?
ఈ ఈడు వచ్చాడు పక్కన పరిశ్రమలో.
ఈ ఎద్దు యజమాని వచ్చారా? ఓకే, మీ పేరు?
నమస్కారం సార్, దస్తగిరి సార్.
మీ పేరు? దస్తగిరి. ఎక్కడ ఊరండి ఇది?
ఇది కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలము, సంతనాగలాపురం.
సంతనాగలాపురం. ఈ ఎద్దులు కూడా జత ఉన్నాయా లేకపోతే మిగతా సింగలే ఉందా?
జత ఉంది, జత ఉంది.
జతగా ఉంది. ఏమి ఇతని పాలేగాడా? ఇంకా అతను కూడా ఇంకా ఇంతకంటే పాలేగాడా?
ఇతనే పాలిగాడు ఇంకా
అతను ఏమైంది?
అది నిదానం ఉంది. అది
కొంచెం నిదానమా? ఎన్ని సంవత్సరాలైనా మీ దగ్గర ఉండి బట్టి?
4 సంవత్సరాలు అయింది.
4 సంవత్సరాల కింద మీ దగ్గరే ఉన్నాయి.
అవును,
ఆ 4 సంవత్సరాల కింద ఎంత తీసుకున్నారు?
65,000 తీసుకున్నాము.
జత 65,000. ఇప్పుడు మీరు జత మీద ఏమైనా ఇచ్చే అవకాశం?
ఇవ్వను మా అమ్మమ్మ.
అవునంటారా?
అవును,
మరి ఇది కూడా ఇంతకుముందు ప్రాక్టీస్ చేశారు, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున చేశారు కదా, ఈ ప్రాక్టీస్ చేశారు ఇంతకుముందు ఏమైనా?
చేయలేదు.
మరి ఈ రోజు ఇంత వెళ్ళాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఎద్దులు?
దాంతో నమ్మకం వెళ్తుందని.
వెళ్తుందని. మరి ఈ రోజు కూడా మీరు కట్టినప్పుడు ఉన్నారా మొదటి నుంచి కూడా, లేకుంటే మీరు కాయసుకొద్ది పాశారా?
కాయస్ ఫస్ట్ నుండి ఉన్న కాయస్ కొద్ది పోయాలని పాసినాము.
ఇంతకు ముందు కూడా ఇలాంటివి చేశారా ఎప్పుడైనా మీ ఎద్దుతోటి?
చేయలే, ఎప్పుడు చేయలే. ఎద్దులేం బాగుపోతావి, మేము పోయాలనుకున్నాము, పాసినాము.
అదే మీ పేరు?
దస్తగిరి.
ఓకే, ఇంకొందాం. డ్రైవర్లు కూడా ఈ జతతోటి ఎంతమంది పాశారండి?
ఇద్దరే.
ఇద్దరైన వాళ్ళ పేర్లు?
ఒకరి పేరు మహేష్, ఇంకొకరి పేరు లస్మ.
లస్మ. మీ పేరు?
నా పేరు లస్మ.
మీ పేరు?
నా పేరు మహేష్.
మహేష్. ఇది కూడా పొద్దున ఎన్నింటికి కట్టారు, ఎన్ని గంటలకు అయిపోయింది?
పొద్దున 5 గంటలకు కట్టినాము, 10:30కి అయిపోయింది.
10:30
మొత్తం ఎన్ని గంటలు అన్నట్లు?
5 గంటలు అవుతుంది, 5:30 గంటలు.
గంటలు.
5:30 గంటలు. మీరు కూడా ఇద్దరు కూడా ఏమైనా మార్చి తీసుకున్నారా మొదటి నుంచేనా?
ఏం లేదు, మా అమ్మ ఇద్దరమే మొదటి నుండి మా ఇద్దరమే.
మొదటి నుంచి. ఆ జతతో బాయచ్చు కూడా ఇంకా స్పీడ్ అయిపోవచ్చమ్మా, ఇంకా మీదే బాయడానికి కారణం ఏంటి?
ఒక ఎద్దుతో పోయి చూపియాలని అంతే.
అది ఆ ఎద్దు కూడా మీవేనా లేకపోతే మీకు ఎలా తెలుసు అంత ధైర్యం ఆ ఎద్దు పోతుందని?
ఒక ఎద్దు మావు కాదు, ఆ మంచి వేరే మంచివి
అప్పుడప్పుడు నేను పోతాను
వేరే మంచి
బాబాయ్
కాబట్టి నాకు తెలుసు దాని గురించి.
దాని ఎద్దు గురించి వెళ్తుందని
అప్పుడప్పుడు నేను పోతా, బాగా పోతాను నాకు తెలుసు దాని గురించి.
వెళ్తుందని బాగా పౌరు ఉండేదానికి కట్టాలని దాన్ని కాయసపడి కట్టినాము.
కట్టారు. మరి ఇది కూడా మీ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమం ఎక్కడైనా చేశారా?
ఎక్కడ చేయలే.
ఎక్కడ చేయలే ఇంతవరకు, ఇంకా ఎక్కడ ఇంకా అమ్మనూరు మండలంలో ఎవరు చేయలే ఇలాగా.
ఇది మరి ఈ ఎద్దు కూడా మరి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా? బాగా మంచి గగనం అవుతుంది.
మేము
ఎద్దులు మేము
మీ పేరు?
నా పేరు మహేష్.
మహేష్. ఇంతకు ముందు కూడా ఇలాంటివి చేశారా మీరు?
ఇంతకు ముందు ఇంకా ఎప్పుడు చేయలే, ఇంక ఈ రోజు
ఇదే ఫస్ట్, ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి. ఈ పోవడానికి ఎవరైనా కంకణం కట్టుకున్నారా బహుమతి ఇలా పాయాలని మీరు ఏమైనా బహుమతి ఇచ్చారా?
ఏం బహుమతి లేదు, మా కాయస్తూ పోయాలని పోసినాం.
కాసి కొద్ది పోసారు.
అవును, ఏం లేదు, ఏం లేదు.
ఇంతకుముందు ప్రాక్టీస్ ఏమైనా ఉందా మీకు? మీకు కూడా ఎద్దుకైనా ఏమైనా?
ఎద్దు ఆయన ఆంది మమ్మ సంతకు వస్తున్నాం కదా అప్పుడప్పుడు, అందుకోసమే మమ్మ పోయాలని పోసినాం.
అవును, పాసినారు. ఈ ఎద్దు యజమాని చేను యజమాని పేరేమో?
ఏ పరిశ్రమలు దశగిరి.
ఎద్దు యజమాని పేరు దస్తగిరి. ఈ ఎద్దు ఇంతకంటే ఇప్పటికి ఇంత అయింది కదా, ఇంకా అవకాశం ఉంటే ఇంకా వెళ్ళే అవకాశం ఉన్నా ఇక్కడికి ఆఫ్ చేసుకున్నారా?
అవు ఇంకా పోయే 2 ఎకరాలు కాటిపోతుంది.
ఇక్కడ ఇంకా ఉండి పోయాలనుకున్నాం కానీ ఇక్కడికే చాలని ఆఫ్ చేసుకున్నాం.
ఆఫ్ చేసుకున్నారు. ఇంకా పొలం
ఇంత ఇంకా ఉండాలనుకుంటే లేదు, ఇటు చేను అయిపోయింది, ఇంకా ఇందుకే చాలు చేసుకున్నాం.
అయిపోయింది.
ఇంకా 2 ఎకరాలు కానీ పోస్తాం ఉంటే
ఒక ఎద్దుతోటే
ఒక ఎద్దుటే
ఒకే ఎద్దుతోనే.
ఇక్కడికే అనుకున్నారు.
ఇక్కడికే అనుకున్నాము. చేను అవుతుంది, అయిపోయింది. ఇంకా 2 ఎకరాలు ఉంటే కానీ 2 ఎకరాలు పోస్తుంటాం.
2 ఎకరాలు.
పక్కనది వేరే వాళ్ళది రానిరు, అందుకోసమై మంది వాళ్ళ చేను కట్టి పోసినాము.
అవు, కారణం ఏంటండి?
పిల్లాయన్లు కాయసుకొద్ది పొడిచినట్టు ఆయన ఎద్దులు ఆయనవి, వేరే ఆయనవి, పొలం వేరే ఆయనది. ఈ పిల్లోడు కానీ మా చిన్న కొడుకు బాడీ గమనించి డైలీ పోతున్నాడు. ఈ పిల్లోడు కూలిపోతాడు, కూలిపోతే డైలీ పిల్లగాడు పోతున్నాడు. దాన్ని కాయసుకొద్ది ఈ రోజు చూద్దామన్నట్ట పోసినారు. ఇది ఒక రోజు చూసినాడు అంటే పోయాల చిన్నానంటే ఆయన అంటే వద్దురా పోతుంది లేదా అని ఎదులని అన్నాడు. లేదు బాబాయ్ నాకు పోతున్నది నేను చూసినానని ఈ రోజు కాయసుకొద్ది కట్టినాడు. మేము అందరు పొద్దున ఒక 200 మంది వచ్చినాము. ఊర్లో మైక్లో తప్పిడితో చాటించి మైక్లో చొప్పించి చొప్పినాము.
అంటే ముందుగానే చెప్పారు ఇలా వేస్తాను.
పొద్దున వచ్చినా నీకు ఫోన్ చేసినాము. 200 మంది పైన ఉన్నారు.
మెందులో కానీ అట్టే పోతున్నారు. చాలా మంది మెచ్చుకున్నారు ఎద్దుని కానీ, చాలా మంది మెచ్చుకున్నారు ఎద్దుని కానీ. ఇంకో ప్రత్యేకత ఏంటంటే మిరప చేనులో ఉన్నా మాకు విషయం, మిరప చేనులో కానీ కాయసుకొద్ది ఎద్దుల్ని ప్రత్యేకతకు తోలుకుపోతారు. ఇంకో ఏముంది చెప్పినట్టు ఉంటది, డ్రైవర్ చెప్పినట్టు ఉంటది. ఎద్దులు మిరప చేనుల మీద తొక్కడం లేదా, ఎద్దు తిరిగి వచ్చే కాడ కానీ మన సంగతి తిరుగుతుండవు అనమాట.
ఈ ప్రస్తుతానికి ఇంకా ఊర్ల కంటే ఈ ఎద్దులు మంచిగా పేరు
పేరు పొందిన ఎద్దులు అని కాయ ఒక రోజు రెండు రోజులు ఆగి కానీ మిరప చేనులు పోసుకున్న వాళ్ళంటే ఈ ఎద్దులతోనే పోసుకుంటాం మేము. నాకు కానీ బాడీకి వస్తాడు కదా, వేరే వాళ్ళు వస్తామని నీకైతే వద్దు, ఈ ఎద్దులతో రాసినాను బాగుపోతాయని తోలుకొని వెళ్తాము.
మరి ప్రత్యేకంగా ఈ ఎద్దులకు మీకు మీరు ప్రస్తుతానికి మీరు ఏం చేస్తుంటారండి?
నేను వ్యాపారం చేస్తుంటా ఎద్దులప్పుడు.
వ్యాపారం మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం?
నాకు 10 సంవత్సరాల అనుభవం.
10 సంవత్సరాల్లో ఎన్నో ఎద్దులు చూసింటారు. ఈ ఎద్దుల గురించి మీకు ఎలా అనిపిస్తుంది?
ఎన్నో ఎద్దుల పైన పొడిసే ఉంటాయి, తన్నే ఉంటాయి, పొడిసేది లేదు, తన్నేది లేదు. ఆ ఎద్దులు ఆడ చెప్తాడు ఇడిసా, ఆడ మేస్తాడు ఇడిసావు అని ఎట్టంటే అట్ట వెళ్తాయి. మిరప చేనులో కానీ తొక్కేది లేదు, తిరిగేది లేదు, ఏమేమి లేదు, ఎట్ట మన సంగతి తిరుగుతాయి.
మరి రైతు సోదరులు కూడా ఒక ఎద్దు ఇన్ని ఎకరాలు వెళ్ళలేదంటారు. మీరు వెళ్ళిందా లేదంటే మీరు రైతులకి ఏం చెప్తారండి?
మా ఊర్లో కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలము ఎస్ నాగలాపురం గ్రామంలో ఏ బంధువులున్నా ఎవరున్నా కానీ పోయినది లేదని ఫోన్ చేసి కొనుక్కొని కానీ చేయండి.
మరి వెళ్ళలేదు అంటే మీరు ఏం చెప్తారు ఎద్దుల గురించి?
వెళ్ళలేదని నమ్మకం ఉంటే వీడియో రామ్ చూపించమంటే మరి వచ్చి కట్టి చూపించమంటే మళ్ళీ కడదాం. ఇప్పుడు 5.5 ఎకరాలు పోసినాము, 7.5 ఎకరాలు చూపిస్తాము.
ఓకే ఓకే సంతోషం. ఇదే అన్నమాట. అదే విధంగా అన్నగారు అయితే చెప్పడం జరిగింది. మరొక రైతులు కూడా అడుగుదాం. ఇక్కడ అదే విధంగా ఇక్కడ వచ్చినటువంటి రైతులు కూడా వచ్చారు. ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నాకు సార్ చిన్నీరన్న.
చిన్నీరన్న. ఏంటండి ఇది మామూలుగా పెద్ద పెద్ద ఎద్దులు జత ఎద్దులు కూడా వెళ్ళేదే కష్టం అంటుంటే ఇది సింగల్ ఎద్దుతో వెళ్ళేదంటే మాకు నమ్మకంగా లేదని మా వాళ్ళు కానీ రైతులు చాలా మంది అంటారు. మీరు ఇక్కడే ఉండి చూసారా? ఎంతవరకు నిజం ఇది?
ఇక్కడే ఉండి ఫస్ట్ నుండి చూసినాం సార్. ఫస్ట్ నుండి చూసినాము, బాగా పోతుంది.
ఎద్దు కూడా ఇన్ని ఎకరాలు పాసారంటే ఎంతవరకు నిజమండి?
5.5 ఎకరాలు పోసినారు,
5.5 ఎకరాలు బాగైతే వెళ్ళినాయా?
బాగా వెళ్ళినవి.
ఆ ఎద్దు కూడా కొంతమంది రైతులు కూడా జత ఎద్దే వెళ్ళడానికి కష్టం అంటుంటే మరి ఇవి సింగల్ ఎద్దు వెళ్ళేదంటే మరి మీరు కూడా చూశారు కళ్ళతోటి, ఎద్దుల గురించి భరోసా ఏం చెప్తారు?
బరాస్ బాగా పోతుంది కదా, ఒంటికి బాగా తోలుతున్నారు కదా అని చూసినాం మేము.
ఇవి ఎన్నిసార్లు గుంటుకో ఇది?
ఇది 24 ఇంచులు పెట్టి ఉంటుంది.
24 ఇంచులు పెట్టి అప్పుడు మన గుంటకి ఎంత ఇద్దరు బాసినారు.
ఇద్దరు పోసినారు, ఇద్దరు పోసినారు.
నువ్వు అతనితో మాట్లాడితే తెలుస్తుంది.
ఈ జంతువుల బరువు కానీ మనుషులు ఒత్తడం కానీ ఎంతవరకు ఉండొచ్చు?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండరు కానీ ఎద్దులాతిరి మనకు ముఖ్యం, నీకు తెలిసే తెలుదు.
30 కేజీలు వస్తుంటారు,
30 కేజీల వరకు కూడా. అంటే అప్పుడు జంతువుల బరువు కూడా వచ్చిపోయాయి అందులోనా?
తింటారు. దెంత వచ్చిపోయా, మంచి వచ్చిపోయా బరువుకే ఒకటే ఇక్కడమే.
ఒకటే ఇగ్గడమే ఎద్దు. మరి దీంతో పాటుగా ఎద్దు ఇగ్గడానికి ఇంకా ఒక 2 జతలు వేసింటే వెళ్ళేదేనా ఎద్దు?
అవు మరి వాళ్ళమంటమే.
ఇంకో 2 దెంతులు వేసి కూడా వెళ్తుంది ఎద్దు. ఇది మోటిగిద్దు కాబట్టి ఇప్పుడు సీమేదలు అవి అల్లరి చేస్తావి. ఇది మోటిగిద్దు కాబట్టి బాగా ఎద్దు బాగా నిదానంగా వేస్తుంది, బాగా నడుస్తుంది.
బాగా నడుచుకునింది. ఓకే, నమస్కారం. మీ పేరండి?
చిన్నీరన్న.
చిన్నీరన్న గారు. Okay, thank you.